తాజాగా జరిగిన ఏపీ ఎన్నికల గురించి నందమూరి తారక రామారావు కుమారుడు నందమూరి రామకృష్ణ ఒక వీడియో రిలీజ్ చేస్తారు అందులో ఆయన మాట్లాడుతూ అందరికీ శుభదినం మొన్న జరిగిన ఏపీ ఎన్నికలో ఎన్నడూ కనివిని ఎరుగుని మునుపెన్నడు చూడని విధంగా ఓటింగ్ జరిగింది తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు పక్కనున్న రాష్ట్రాలతో పాటు ప్రపంచ వ్యాప్తంగా స్థిరపడిన తెలుగు వారందరి ఓటింగ్ లో పాల్గొనేందుకు వచ్చారు అలా వచ్చిన తెలుగు జాతికి తెలుగు యువతకి తెలుగు మహిళలకి ఓటర్ మహాశైలందరికీ పేరు పేరిన హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే రాక్షస పరిపాలన నుంచి విముక్తి కొండ to keep my రాష్ట్ర భవిష్యత్తు కోసం మీ భవిష్యత్తు కోసం పిల్లల భవిష్యత్తు కోసం భావితరాల భవిష్యత్తు కోసం ఎంతో కసితో మీరందరూ భారీ ఎత్తున చాలా దూరాల నుంచి తరలివచ్చారు మీరందరూ తెలుగుదేశం కూటమి అభ్యర్థులకు భారీ ఓట్లు వేసినందుకు కూటమి ప్రభుత్వం ఏర్పడి భారీ మెజార్టీతో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఇది తథ్యం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులకు భారీ ఎత్తున ఓట్లు వేసి గెలిపిస్తున్నందుకు యువతి యువకులకు ఓవత మహాశైలకు తెలుగు జాతి మొత్తానికి పేరు పేరున మా తెలుగుదేశం పార్టీ తరపున కుటుంబం తరపున అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ మీ నందపురి రామకృష్ణ అని తెలిపారు అందరికీ శుభదినం మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలకు ఎన్నడూ కనుగుని ఎరుగుని చూడని విధంగా అత్యధిక సంఖ్యలో మన తెలుగు రాష్ట్రం నుండి కాకుండా పక్క రాష్ట్రం నుండి కాకుండా ప్రపంచ నలుమూల నుండి తరలి వచ్చిన తెలుగు జాతికి తెలుగు యువతకు తెలుగు మహిళలకు ఓటర్ల మహాశైయులకు అందరికి అందరికీ పేరు పేరున నా హృతి నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఈ రాక్షస పరిపాలన నుండి విముక్తి కావడానికి మన రాష్ట్ర భవిష్యత్ కోసం మీ భవిష్యత్తు కోసం మీ పిల్లల భవిష్యత్తు కోసం భావితరాల భవిష్యత్తు కోసం ఎంతో కసితో మీరందరూ చాలా దూరం నుండి భారీ సంఖ్యలో తరలి వచ్చి మన తెలుగుదేశం కూటమి అభ్యర్థులకు ఓటు వేసినందున మంచి మెజారిటీతో మన కూటమి ప్రభుత్వం ఏర్పడి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు ఇది తథ్యం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపిస్తున్నందుకు మీ యువతి యువకులకు ఓటర్ల మహాశయులకు యావత్ తెలుగు జాతికి అందరికీ పేరు పేరున మా తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి తరఫున అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ మీ నందమూరి రామకృష్ణ జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు జోహార్ ఎన్టీఆర్